ఈరోజే మార్గశిర మాస శివరాత్రి. ఈరోజు ఈ కథలను వింటే చాలు, ఆ మహాశివుడి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి శివుడి వద్దకు వెళ్తూ వెళ్తూ తన దృష్టిని భూలోకంపై సారించింది. తాను అలా భూమిపైకి చూసేసరికి కొంతమంది వివాహిత స్త్రీలు ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటున్నారు. అవి ఏంటి అంటే, స్త్రీలు ఏ రోజు గాజులను ధరిస్తే భర్త ఆయుష్ తగ్గిపోతుంది, స్త్రీకి తెలియకుండా ఏ అంగాన్ని తాకితే వారికి అదృష్టం వరిస్తుంది, ఇలా వారు చర్చించుకుంటూ ఉన్నారు. ఇక పార్వతీదేవి వారి మాటలు విని పరమేశ్వరుని చేరుకుని ఇలా పలుకుతుంది. ప్రభు, నేను భూలోకంలో అలా చూసేసరికి కొందరు స్త్రీలు ఇలా చర్చించుకుంటున్నారు. వారి చర్చ విని నా మనసు కలత చెందింది. కాబట్టి దయచేసి నా మనసులో ఉన్న ఈ రెండు ప్రశ్నలకు కూడా మీరే సమాధానం చెప్పండి, నన్ను సంతృప్తి పరచండి అని కోరుకుంది. అలా పలకగానే పరమేశ్వరుడు పార్వతీదేవిని ఆ ప్రశ్నలు చెప్పమని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా చెబుతుంది. నా మొదటి ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి ఆ వ్యక్తి తన రాతను మార్చుకోవచ్చు. అలాగే రెండవ ప్రశ్న ఏంటి అంటే, ఏ రోజున స్త్రీలు గాజులు ధరిస్తే భర్త ఆయుష్ తగ్గుతుంది అని అడగ్గా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పార్వతీ చూడు, నీవు అడిగిన రెండు ప్రశ్నలకి కూడా నేను ఒక చిన్న కథ ద్వారా సమాధానం తెలియచేస్తాను. కాబట్టి శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. తన దగ్గర ఇల్లు, వాహనాలు, ధనం, ధాన్యం దేనికి కూడా ఎటువంటి కొదవా లేదు. ఆ ధనవంతుడికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. కొడుకులు ముగ్గురికి వివాహం జరిగింది. కోడళ్ళు ముగ్గురు కూడా అత్త మామలను తమ కన్న తల్లిదండ్రుల్లాగా చూసుకునేవారు. భర్తలను ఎంతో ప్రేమతో అన్యోన్యంగా చూసుకునేవారు. వారికి సేవలు చేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ ఇల్లంతా కూడా చాలా సంతోషకరమైన వాతావరణంలో ఉండేది. కానీ ఆ ధనవంతుడు పెద్ద కుమారుడు మాత్రం దుష్ట స్వభావం కలిగినవాడు. అతను ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో గొడవ పడుతూనే ఉండేవాడు. అందువల్ల ఆ ధనవంతుడు తన ఆస్తిని తన పెద్ద కొడుక్కి మాత్రం ఇవ్వలేదు. మిగిలిన ఇద్దరికి ముగ్గురు కోడళ్లకు తన ఆస్తిని సమానంగా పంచిపెట్టాడు. కానీ ఆ ధనవంతుడు మాత్రం ఎప్పుడూ కూడా తనకు కూతురు లేదు అని బాధపడుతూ ఉండేవాడు.
ఆ ధనవంతుడు ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా నాకు కూతురు ఉంటే బాగుండు, నాకు అన్నీ ఇచ్చావు కానీ కూతుర్ని మాత్రం ప్రసాదించలేదు అని దేవుడికి మొరపెట్టుకునేవాడు. నాకే గనుక ఒక కూతురు ఉంటే నా మనసులో ఉన్నదంతా నా కూతురుతో చెప్పుకునేవాడిని, ఆమెను ప్రేమగా చూసుకునేవాడిని అని ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గర చెప్పుకుని బాధపడేవాడు. ఒకసారి అతడు రాధాదేవి గుడి దర్శనానికి వెళ్ళాడు. ఆ ఇంటికి సమీపంలో ఉన్న రాధాదేవి గుడి దర్శనానికి ప్రతిరోజు కూడా వెళ్తూ ఉండేవాడు ధనవంతుడు. ఒకసారి అలా వెళ్ళినప్పుడు ఒక సాధువు అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆ సాధువు ధనవంతుణ్ణి చూసి ఇలా పలుకుతాడు. చూడు నాయనా, నీ ముఖంలో ఎందుకు విచారం కనిపిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ధనవంతుడు ఇలా సమాధానం చెప్తాడు. స్వామీ, నాకు జీవితంలో దేనికి ఎటువంటి లోటు లేదు, కానీ నాకు కూతురు లేదు, అందుకే నా విచారం అని చెప్పగా సాధువు ఇలా పలికాడు. నీవు జీవితంలో ఏదైతే లేదు అనుకుంటున్నావో ఆ స్థానంలో నీవు భగవంతుణ్ణి ఊహించుకో. ఆ స్థానంలో భగవంతుణ్ణి ఉంచి చూడు. అప్పుడు నీ జీవితం ఎంత సుఖమయం అవుతుందో, నీ మనసు ఎంత తేలిక అవుతుందో నీవే చూడు అని చెప్పాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా పలుకుతాడు. స్వామీ, మరి దానికోసం నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఇలా పలుకుతాడు. నీవు నీ కూతురు స్థానంలో ఆ రాధాదేవిని అంగీకరించు అని పలకగా ధనవంతుడికి సాధువు చెప్పిన మాటలు నచ్చుతాయి. అప్పుడు ఆ ధనవంతుడు ఆ రోజు నుంచి రాధాదేవిని తన కూతురిగా చేసుకున్నాడు. రాధాదేవి యొక్క చిత్రపటాన్ని తన గదిలోనే పెట్టుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ ధనవంతుడి జీవితం పూర్తిగా మారిపోయింది. నిద్ర లేచినప్పటి నుంచి కూడా అతను రాధను తన కుమార్తెగా భావించి ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. అంతేకాదు, ఆ ధనవంతుడు తన కుమార్తెగా భావించి ప్రతి విషయాన్ని కూడా రాధాదేవికి చెప్పుకునేవాడు. అతను ప్రతిరోజు దుకాణానికి వెళ్లే ముందు రాధకు ప్రసాదాన్ని అందించి సాయంత్రం తిరిగి రాగానే రాధకు పాదాభివందనాలు చేసి ఆమెతో మాట్లాడి ప్రసాదాన్ని అందించిన తర్వాతే తాను భోంచేసి నిద్రపోయేవాడు. ఇలా అతను ఉన్నప్పటి నుంచి ఆ ధనవంతుడు ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఉంటూ ఉండేవాడు. ఎవరైనా అతన్ని నీకెంతమంది పిల్లలు అని అడిగితే నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కూతురు అని చెప్పుకునేవాడు. ఒకరోజు ఆ ధనవంతుడి ఇంటికి గాజులు వేయడానికి గాజులు వేసే ఆమె వచ్చింది. కానీ ఆ రోజు మంచి రోజు కాదు, అది అశుభం అని భావించిన రాధాదేవి తన మాయతో గాజులను నల్లగా మార్చేసింది.
నల్లగా మార్చేసరికి ఆ గాజులు ధనవంతుడి యొక్క కోడళ్లకు నచ్చలేదు. దానివల్ల వారు గాజులు వేయించుకోలేదు. దాంతో గాజులు వేసే ఆమె తిరిగి వెళ్ళిపోయింది. 2 రోజుల తర్వాత అదే గాజులు అందంగా కనిపించాయి. అలా గాజులు వేసే ఆమె 2 రోజుల తర్వాత గాజులను మళ్ళీ తీసుకువచ్చింది. దీంతో ముగ్గురు కోడళ్ళు కూడా గాజులు వేయించుకున్నారు. తరువాత రాధాదేవి కూడా ఆమెతో గాజులు వేయించుకుంది. గాజులు వేసే ఆవిడ రాధ రూపాన్ని చూడగానే మనసులో ఇలా అనుకుంది, ఈమె ఎవరు, ఎంత అందంగా ఉందో, ఎవరైనా ఇతని ఇంటికి అతిథులై వచ్చారేమో అని మనసులో అనుకుంది. ఎందుకంటే తాను ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా ధనవంతుడి ముగ్గురు కోడళ్ళు మాత్రమే కనిపించేవారు. వారు మాత్రమే గాజులు వేయించుకునేవారు. అయితే ఈరోజు నాలుగో వ్యక్తిని చూసింది. అతిథి అయి ఉండవచ్చు అనుకుంది. గాజులు వేసే అమ్మాయి గాజులన్నీ వేసిన తర్వాత యథావిధిగా డబ్బులు తీసుకోవడానికి ధనవంతుడి యొక్క దుకాణానికి చేరుకుంది. అప్పుడు ధనవంతుడు గాజులు వేసే ఆమెను చూడగానే ఎప్పటిలాగే ముగ్గురు కోడళ్లకు గాజులు వేసినందుకు డబ్బులు ఇచ్చేశాడు. మీరు ముగ్గురికి వేసినందుకు మాత్రమే డబ్బులు ఇచ్చారు, కానీ నేను నలుగురికి గాజులు వేశాను అని చెప్పింది ఆమె. దానికి ధనవంతుడు ఇలా పలికాడు, నా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు మాత్రమే ఉన్నారు, నాలుగో వ్యక్తి ఎవరూ లేరు. నీవు ఎవరికి గాజులు వేశావు అని పలుకుతాడు. దానికి ఆమె, నేను నలుగురికి గాజులు వేశాను అని చెప్పింది. ఆ మాటలు విన్న ధనవంతుడు ఇలా పలుకుతాడు, సరే, నీవు ముగ్గురికి గాజులు వేసినందుకు డబ్బులు తీసుకుని వెళ్ళు. నేను ఇంటికి వెళ్ళి ఆ నాలుగో వ్యక్తి ఎవరో కనుక్కుని తరువాత నేను నీకు ఆ గాజులకు డబ్బులు ఇస్తాను అని చెప్పగా ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం ధనవంతుడు ఇక దుకాణాన్ని మూసేసి ఇంటికి వెళ్ళి గాజులు వేసే ఆమె గురించి అడిగాడు. అప్పుడు కోడళ్ళు మేము ముగ్గురు మాత్రమే గాజులు వేయించుకున్నాము అని సమాధానం చెప్పారు. ధనవంతుడికి ఏమీ అర్థం కాక చాలాసేపు ఆలోచించాడు. నాలుగో వారు ఎవరూ కనిపించలేదు. కానీ అక్కడ గాజులు వేసే ఆమె ఈ విషయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేదు కదా. నలుగురికి గాజులు వేశానని చాలా ఖచ్చితంగా చెప్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ చాలాసేపు ఆలోచించి కొంతసేపు తర్వాత ధనవంతుడు ఈ విషయం మర్చిపోయి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. ప్రతిరోజులాగే రాధకు ప్రసాదాన్ని పెట్టి తర్వాత తాను భోంచేసి నిద్రపోయాడు.
ఇలా ధనవంతుడు నిద్రలోకి జారుకోగానే రాధాదేవి అతని కల్లో కనిపించింది. రాధను చూడగానే ధనవంతుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు రాధవైపు చూసి, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు రాధాదేవి ఇలా చెప్తుంది, నాన్నగారు, ఈరోజు నేను చాలా బాధగా ఉన్నాను. ఇది మా నాన్నగారి ఇల్లు అని తెలిసి నేను గాజులు వేయించుకున్నాను. కానీ నానా, నీవు నా గాజులకు వెలకట్టలేదు. నీవు నన్ను నీ కూతురుగా చేసుకున్నావు, కానీ నన్ను నీవు గుర్తుపట్టలేదు. నీవు నన్ను మర్చిపోయావు. అందుకే నేను బాధగా ఉన్నాను అని చెప్తుంది. అది విన్న వెంటనే ధనవంతుడు ఆ కల్లోనే ఏడ్చేశాడు. అమ్మా, దయచేసి నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను అని నిద్ర నుంచి మేల్కొన్నాడు. అతని కళ్ళ నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. వెంటనే పెట్టెల నుంచి డబ్బులు తీశాడు. గాజులు వేసే ఆమె ఇంటికి వెళ్ళి వాళ్ళ తలుపులు తట్టాడు. గాజులు వేసే ఆమె తలుపులు తీసి ధనవంతుణ్ణి ఇంట్లోకి రమ్మని పిలిచింది. ఇంట్లోకి వెళ్ళగానే ధనవంతుడు జరిగిందంతా ఆ గాజులు వేసే ఆమెకు చెప్పాడు. నీ అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. రాధాదేవిని నా కూతురుగా చేసుకున్నాను, కానీ నేను నా కళ్ళతో ఆమెను ఎప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు నీవు రాధాదేవి చేతులకు గాజులు వేశావు. నీవు ఎంత అదృష్టవంతురాలివి. నా కుమార్తె ధరించిన గాజులకు మూల్యాన్ని చెల్లించడానికే ఇక్కడికి వచ్చాను. స్వయంగా గాజులు వేసే అదృష్టం నీకు కలిగింది అని పలకగానే గాజులు వేసే ఆమె, నేను రాధాదేవికి వేసిన గాజుల కోసం డబ్బులు ఎలా తీసుకుంటాను? ఇలాంటి అదృష్టం ఎవరికీ లభించదు. నాకు లభించింది కాబట్టి నా చేతులతో గాజులు వేశాను కాబట్టి నేను డబ్బు తీసుకోను అని చెప్పింది. అప్పుడు ఆ ధనవంతుడు ఒప్పుకోకుండా ఆ డబ్బుల సంచిని ఆమె ఇంట్లోనే వదిలేసి ఇంటికి చేరుకున్నాడు. అక్కడి నుంచి రాగానే రాధాదేవి గుడికి చేరుకున్నాడు. అన్నిటినీ వదిలేసి సన్యాసం తీసుకుని రాధాదేవి గుడిలోనే రాధకు సేవలు చేస్తూ తన జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. ఇక భార్యను వదిలేసి ధనవంతుడు గుడిలోనే కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. ఇక రాధాదేవి ఒకసారి ఆ ధనవంతుడి యొక్క పెద్ద కొడుకు కల్లో కనిపించి ఈ విధంగా చెప్పింది. నీవు నీ తల్లికి ఎప్పుడూ కూడా ఎటువంటి సేవ చేయలేదు. అందువల్లే నీ పరిస్థితి ఈ విధంగా మారింది. ఈ రోజు నుంచి నీ తల్లి పాదాలు తాకడం ప్రారంభించు. రాత్రికి రాత్రే నీ విధిరాత ఎలా మారుతుందో నీవే చూడు అని పలికింది రాధాదేవి. రాధాదేవి మాటలు విన్న పెద్ద కొడుకు ప్రతిరోజు కూడా తన తల్లి పాదాలను తాకేవాడు.
అలాగే తల్లికి సేవలు చేసేవాడు. మెల్లిమెల్లిగా అతని దురదృష్టం మొత్తం తొలగిపోయి ధనవంతుడు అయ్యాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి కథను చెప్పి, పార్వతీ, నీవు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం అర్థం చేసుకో. నీ మొదటి ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి వారి జీవితం మారిపోతుందో అని అడిగావు. దానికి సమాధానం చెప్తున్నాను చూడు. దురదృష్టవంతుడైన ధనవంతుడి యొక్క పెద్ద కొడుకు సైతం రాధాదేవి చెప్పిన మాట ప్రకారం తన తల్లి పాదాలను సేవ చేస్తూ తన తల్లి పాదాలను తాకుతూ ఉండేవాడు. తల్లి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఉండేవాడు. ఇలా చేయడం వల్ల వాడి భాగ్యం మారిపోయింది. దురదృష్టవంతుడి నుంచి అదృష్టవంతుడు అయ్యాడు. వాడి దోషాలన్నీ తొలగిపోయాయి. ఇదే నీవు అడిగిన మొదటి ప్రశ్న యొక్క సమాధానం. అంటే ఎప్పుడూ కూడా తల్లి పాదాలను తాకి తల్లికి సేవ చేస్తూ ఉండాలని. ఇక రెండవ ప్రశ్న, దానికి సమాధానం ఏంటి అంటే, స్త్రీ ఏ రోజున గాజులు వేసుకుంటే తన భర్త ఆయుష్ తగ్గుతుంది అని. దీనికి సమాధానం ఏంటి అంటే, గాజులు వేసే ఆమె ధనవంతుడి యొక్క ముగ్గురు కోడళ్లకు గాజులు వేయడానికి వచ్చినప్పుడు ఆమె మంగళవారం రోజు వచ్చింది. అందువల్లే రాధాదేవి తన మాయాజాలంతో గాజులను నల్లగా మార్చేసింది. అందువల్లే ఆ ధనవంతుడి కోడళ్ళు ఆ గాజులను ఇష్టపడలేదు. ఇక 2 రోజుల తర్వాత మళ్ళీ గాజులు వేసే ఆమె వచ్చినప్పుడు, అంటే శుక్రవారం రోజు ఆ గాజులు మరింత అందంగా మారిపోయాయి. ఆ ధనవంతుడి యొక్క ముగ్గురు కోడళ్ళు అలాగే రాధాదేవి నలుగురు కలిపి కూడా గాజులు వేయించుకున్నారు. వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులు ధరించే ముందు కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది ఏంటి అంటే, వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులను తప్పకుండా ధరించాలి. రెండవది, గాజులను ఎప్పుడూ కూడా ఉదయం లేదా సాయంత్ర సమయంలోనే ధరించాలి. మూడో విషయం ఏంటి అంటే, గాజులను ఎప్పుడూ కూడా శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే ధరించాలి. ఈ రోజు ధరిస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది. ఇక నాలుగో విషయం ఏంటి అంటే, మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు, అలాగే ధరించకూడదు. దీనివల్ల భర్త ఆయుష్ తగ్గిపోతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా గాజులను ధరించినా సరే ఈ విషయంపై ధ్యాస పెట్టాలి. ఈ 4 విషయాలు ఎవరైతే గుర్తించుకుని అమలు పరుస్తారో వారు ఎప్పుడూ కూడా సుమంగళిగానే జీవిస్తారు, సుమంగళిగానే మరణిస్తారు అని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. పూర్వం భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండగా ధర్మరాజు అతని చెంత చేరి అనేక ప్రశ్నలు అడిగి తన ధర్మ సందేహాలను తీర్చుకునేవాడు. ఈ విధంగా ఒకసారి ధర్మరాజుకి ఒక సందేహం వచ్చింది. ఉన్నత పదవుల్లో ఎలాంటి వారిని నియమించాలి అన్న అనుమానం వచ్చింది. దయచేసి తన సందేహాన్ని నివృత్తి చేయమంటూ ఆయన భీష్ముణ్ణి కోరాడు. అప్పుడు భీష్ముడు ఒక కథ ద్వారా ధర్మరాజు సందేహాన్ని నివృత్తి చేశాడు.
పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఒక కుక్క ఎప్పుడూ ఆ ముని వెంటే తిరుగుతూ ఉండేది. తన పట్ల విశ్వాసంగా ఉన్న ఆ కుక్కని చూసిన ముని దాన్ని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి అనుబంధం ఇలా కొనసాగుతూ ఉండగా ఒకరోజు ఆ కుక్క ఒక పులి కంటపడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కని బలిగొనబోయింది. వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మునీశ్వరుడి వెనుక నక్కింది. తన్ని నమ్ముకున్న కుక్క ఆ పులి కంటే బలహీనంగా ఉండడం వల్లే కదా దానికి ఆపద కలిగింది అనుకున్నాడు మునీశ్వరుడు. దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఆ ఘటన చూసిన పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారిన కుక్క జీవితం అక్కడి నుంచి సురక్షితంగా ఉందని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే మరొకసారి దాని మీదకి ఒక ఏనుగు దూసుకొచ్చింది. యథాప్రకారం పులి రూపంలో ఉన్న కుక్కను ఏనుగులా మార్చేశాడు ఆ మునివర్యుడు. ఇలా ఏ జంతువు దాడి చేసినా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ముని. అలా బెబ్బుల్లా మారిన కుక్క ఒకరోజు బోర విరుచుకుని అడవిలో తిరగసాగింది. ఇక తన మీద దాడి చేసేంతటి శక్తి మరో జంతువుకి లేదన్న నమ్మకంతో నిర్భయంగా సంచరించసాగింది. కానీ అలా తిరుగుతూ ఉండగా దాని మనసులో ఒక ఆలోచన మొదలైనది. మునివర్యులు నా మీద జాలి చూపారు కాబట్టి నన్ను అన్నిటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదన్నా మునీంద్రుణ్ణి శరణు వేడితే నా పరిస్థితి ఏమిటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తల వంచాల్సిందే కదా అనుకుంది అది. అసలు ఆ మునీశ్వరుణ్ణి చంపి పారేస్తే అతను మరో జంతువు మీద జాలి చూపే అవకాశం ఉండదు అని పన్నాగం పన్నింది. కుక్క తన మనసులో ఇలాంటి దుర్మార్గపు యోచనలు చేస్తూ ఏమీ ఎరగనట్టు ముని ముందరకు వచ్చి కూర్చుంది. కానీ కుక్కను బెబ్బులుగా మార్చినవాడు దాని మనసులో ఏముందో గ్రహించలేడా? మునీశ్వరుడు ఎప్పుడైతే కుక్క మనసులోని దురాలోచనను పసిగట్టాడో వెంటనే తిరిగి దానిని కుక్కగా మార్చేశాడు. అది పూర్వంలాగే కుక్క బతుకును గడపసాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులను ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతని అనుసరించి పదవులను అందించాలి. అలాంటి యోగ్యులు తన అనుచరులుగా ఉన్న రాజు ఏ కార్యాన్నైనా సాధించగలడు అంటూ ముగించాడు భీష్మ పితామహుడు. పూర్వం సూత మహర్షి భరద్వాజుడికి ఇలా చెప్పడం ప్రారంభించాడు.
చంద్రవంశ రాజులలో శంతనుడు ఎంతో మంచివాడు. అతను దాన ధర్మాలు చేయడంలో ఎంతో పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా బల పరాక్రమాల్లోనూ ప్రజలను చక్కగా పరిపాలించడంలోనూ అతనికి మంచి పేరు ఉంది. దీంతో శంతనుడి మంచితనాన్ని గ్రహించిన ఇంద్రుడు అతనికి ఒక మంచి రథాన్ని బహుమతిగా ఇచ్చాడు. దానికి శంతనుడు ఎంతగానో సంతోషించి ఒక మంచి రోజు చూసుకుని ఆ రథాన్ని నడపాలని నిర్ణయించుకుని దాన్ని భద్రంగా రథశాలలో ఉంచాడు. శంతనుడు లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహిమ విని భక్తి శ్రద్ధలతో నిత్యము స్వామివారిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం ముహూర్తం బాగుందని తెలుసుకుని ఇంద్రుడు ఇచ్చిన దివ్య రథాన్ని ఎక్కాలని కుతూహలంతో త్వర త్వరగా స్వామివారికి పూజ చేసి బయటకు వచ్చాడు శంతనుడు. వెంటనే రథశాలకు వెళ్ళి రథాన్ని బయటకు తీయించాడు. ఆ రథం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి రథాన్ని ఎక్కాడు. కానీ ఆ రథం ఒక్క అడుగు కూడా కదల్లేదు. ఎందుకు కదల్లేదు అని దిగాలుగా కిందకు దిగాడు శంతనుడు. రథం తయారు చేసేవారిని పిలిపించి ఇందులో ఏమైనా లోపముంటే చూడండి అన్నాడు. వారు ఆ రథాన్ని మొత్తం పరిశీలించి ఏ లోపమూ లేదు ప్రభు అని చెప్పారు. దానికి శంతనుడు అయితే మీరు నడపండి చూద్దామన్నాడు. రథాన్ని తయారు చేసేవారు రథమెక్కి నడిపినా కూడా అది ఒక్క అంగుళం కూడా కదల్లేదు. దానికి కారణం మాత్రం వారికి అర్థం కాక చేతులు ఎత్తేశారు. దానితో శంతనుడి ఆనందం నీరు కారిపోయింది. విలవిల్లాడుతూ అంతఃపురానికి చేరుకున్నాడు. అక్కడ దిగాలుగా కూర్చుని ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండగా ఇంతలో నారదుల వారు వీచేశారు. నారదుడికి శంతనుడు సవినయంగా ఆతిథ్యమిచ్చి దివ్యరథం గురించి తెలియచేశాడు. అప్పుడు నారదుడు తన ధ్యానం ద్వారా దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుని ఇలా చెప్పాడు. మహారాజా, దానికి కారణం మరొకటి కాదు. రథ నిర్మాణంలో ఏ లోపమూ లేదు. నువ్వు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయటకు వేశావు. నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని అంటే పూజించిన పుష్పాలను ఎవరి కాళ్లకు తగలని విధంగా ఒక మూలన వెయ్యాలి. వాటిని దాటడం వల్ల వచ్చిన దోషమే నీ రథం యొక్క గమనాన్ని ఆపింది. అంతేకాని మరొకటేదీ లేదు. నీకు రథమిచ్చిన ఇంద్రుడికి కొడుకు కూడా ఇలాంటి ఆటంకమే కలిగింది. దాని గురించి చెప్తా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు నారదుడు. అంతర్వేది అనే పట్టణంలో రవి అని ఒక మాలకారుడు ఉండేవాడు.
పువ్వుల దండలను రమ్యంగా అల్లి మొదట అల్లిన 3 దండలు ముచ్చటగా లక్ష్మీ నరసింహస్వామికి సమర్పించేవాడు. ఆ పూలమాలలు అల్లడంలో అతని భార్య కూడా నిపుణురాలు. ఇద్దరూ కూడా ఎంతో శ్రద్ధగా పూలమాలలు కట్టేవారు. స్వామివారికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి మరికొన్నిటిని బయట అమ్మి అమ్మగా వచ్చిన ధనాన్ని కుటుంబ పోషణకు వాడుకునేవారు. మరి రోజు పువ్వుల దండలు అల్లాలంటే చాలా పువ్వులు అవసరమవుతాయి కదా. అందుకే తన సొంత నేలలో అన్ని రకాల పువ్వుల చెట్లు వేసి చుట్టూ ఎత్తుగా కంచె వేశాడు. దానికి ఇంట్లో నుండి మాత్రమే వెళ్ళడానికి ద్వారాన్ని ఉంచాడు. ఎవరూ వెళ్లకుండా జాగ్రత్త చేసుకున్నాడు. ఆ విధంగా తన సొంత నేలలో మల్లె, జాజి, పొన్న, చామంతి, సంపెంగ, సన్నజాజి ఇలా రకరకాల పువ్వులను తన తోటలో వేశాడు. ఆ పూలలో సూర్యోదయం సమయంలో కొన్ని పూలు పోస్తే సూర్యుడు అస్తమించాక కొన్ని పుష్పాలు వికసించేవి. ఆ పూల మొక్కలకి ఎప్పటికప్పుడు నీరు పెడుతూ చెట్లు బాగా పూలు పూసేలా శ్రద్ధ చేసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు వేకువజామునే లేచి స్నానాదులు ముగించుకుని పూల బుట్టలు తీసుకుని తోటలోకి వెళ్ళాడు రవి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అతను ఎంతో ఆశ్చర్యపోయాడు. తోటలో ఒక్క పువ్వు కూడా పూయలేదు. నిన్న రాత్రి అన్ని మొగ్గలు ఉన్నా ఉదయానికి ఒక్క పువ్వు కూడా లేకపోవడం చూసి జరిగింది భార్యకు చెప్పాడు. తోటలోకి వెళ్ళడానికి ఒక్క ద్వారం మాత్రమే ఉంది. ఆ ద్వారం గుండా నాకు తెలియకుండా రావడం అసాధ్యమని, ఈ పువ్వులన్నిటినీ ఎవరో కోసారు అని భార్యతో సంభాషించి బాగా తెల్లవారాక అక్కడ ఇక్కడ ఉన్న గుప్పెడు పువ్వులు తెచ్చి ఇంట్లో ఉన్న నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఆ పుష్పాలు ఎవరు కోసారో మీరే సెలవివ్వాలి స్వామి అని నమస్కారం చేసుకుని నిద్రపోయాడు రవి. అతనికి గాఢ నిద్ర పట్టింది. కలలో స్వామి కనిపించి, రవి, విచారించకు. ఈరోజు నన్ను పూజించిన పువ్వులను అంటే నిర్మాల్యాన్ని తీసుకుని తోటకు అవతల వైపు వేసిరా. అప్పుడు పువ్వుల కోసం వచ్చిన ఇంద్రుడి కొడుకు యొక్క దొంగతనం బయట పడుతుందని చెప్పాడు. అప్పుడు రవి లేచి దైవానికి నమస్కారం చేసుకుని జరిగింది భార్యకు చెప్పాడు. వెంటనే అతను పూజా గృహంలోకి వెళ్ళి నిర్మాల్యం అంటే పూజించిన పుష్పాలను తోట గోడ పక్కన చల్లివచ్చాడు. అంతలో దివ్యరథం గంటల చప్పుడుతో వచ్చింది. అందులో నుంచి ఇంద్రుడి కొడుకు దిగి తోటలోకి వెళ్ళి పువ్వులు కోసుకుని రథం దగ్గరకు వచ్చాడు. తీరా రథం ఎక్కబోగా రథాన్ని ఎక్కలేకపోయాడు. ఏమిటి ఈ వింత అని అడిగాడు రథసారథుణ్ణి. గోడ పక్కన స్వామిని పూజించి పడేసిన పువ్వులు ఉండడం రథసారథి గమనించాడు.
అప్పుడు ఇంద్రుడి కొడుకుతో ఇలా పలికాడు. అక్కడ స్వామిని పూజించిన పువ్వులు గోడ పక్కనే పడి ఉన్నాయి. వాటిని నువ్వు గ్రహించగా వాటిని దాటి ఇలా వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఇది జరిగింది. ఈ దోషం పోవాలంటే నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి చేరుకో. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞాన్ని చూడ్డానికి చాలామంది జనం వస్తూ పోతూ ఉంటారు. ఆ జనం అక్కడ భోజనం చేసి తినగా వదిలేసిన ఎంగిలాకులు తీసి అవతల పారేస్తూ ఆ ప్రదేశాన్ని నీటితో శుద్ధి చేస్తూ ఉండు. ఇలా 15 సంవత్సరాలు చేస్తే నిర్మాల్యాన్ని దాటినందువల్ల కలిగిన పాపం పోతుంది అని చెప్పి రథసారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోయాడు. అంతటా ఇంద్రుడి కొడుకు కురుక్షేత్రానికి వెళ్ళి సామాన్య మానవుడిగా వెళ్ళి 15 సంవత్సరాలు ఆ విధంగా ఎంగిల ఆకులు తీసి కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. తరువాత పాప విముక్తుడై తిరిగి మళ్ళీ అమరావతి స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి ఓ మహారాజా, నిర్మాల్యాన్ని అంటే దేవతలకు పూజించిన పూలను మనం ఎప్పుడూ కూడా దాటకూడదు. వాటిని ఎవరూ నడవని ప్రదేశంలో వెయ్యాలి. కాబట్టి నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తూ ఉండు. ఇలా 15 సంవత్సరాలు చేస్తే నిర్మాల్యాన్ని దాటిన దోషం తొలగిపోతుంది. ఈ విధంగా పాపం తొలగిపోయిన తర్వాత ఈ దివ్య రథమెక్కి రాజ్యాన్ని పరిపాలించు అన్నాడు నారదుడు. అంతటా నారద మహర్షి చెప్పినట్లు చేసి పాపాన్ని పోగొట్టుకుని దివ్య రథాన్ని ఎక్కి హాయిగా రాజ్యాన్ని పరిపాలించాడు శంతను మహారాజు. కాబట్టి నిర్మాల్య దోషం ఇలా ఉంటుంది అని సూత మహాముని భరద్వాజుడికి తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ.